పేరు ఆకుతోటపల్లి నారాయణ రెడ్డి. నేను వెనుకబడిన ప్రాంతాల ఉభయ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆర్డిటి సంస్థ యొక్క దానిపైన ఇక్కడ R D T J joint action committee పిలుపు మేరకు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశానికి రావడం జరిగింది. ఇప్పుడు ఆర్డిటి సంస్థ ఈ జిల్లా నుంచి, ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి పోవడానికి కారణాలేమి అనే దానిపైన చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వము మొండిగా వ్యవహారం చేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎఫ్ఆర్సి యొక్క విధానాన్ని ఆర్డిటికి రద్దు చేసి వాటికి ఇతర దేశాల నుంచి ఫండ్స్ రానికుండా చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ సంస్థ సంక్షోభంలో పడింది. ఇప్పుడు రేపు రెండు మూడు తేదీల్లో దాదాపు మూడు వందల మంది ఉద్యోగస్తులు కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చి సెలవు వాళ్ళకు రి రిమూవ్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికే బత్రపల్లి దగ్గర అనేక మంది పేద ప్రజలకు, ఈ జిల్లాలో ఉండే ప్రజలకు సేవ చేస్తున్నటువంటి హాస్పిటల్ కూడా మూతపడే పరిస్థితి వచ్చింది. ఈ సంస్థ ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతానికి ఏమి నష్టం చేసింది అనేది ఒక ప్ర సమస్య. ఆ నష్టం ఏదో కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ, తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ విషయం చెప్పాల. నువ్వు ఒకదాన్ని రద్దు చేసేటప్పుడు, ఒక సంస్థని సర్వనాశనం చేసేటప్పుడు ఆ సంస్థ చేసిన కారణాలు ఏమిటి, వాటి గురించి చెప్పండి. ఈరోజు ఈ జిల్లాలో ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి తాలూకాలో ప్రజలంతా ఉడికిపోతున్నారు. దాదాపు అరవై ఏళ్ళుగా ఈ జిల్లాకు ఎలలేని సేవ చేసింది. అన్ని కార్యక్రమాలు అంత నాణ్యతగా సమగ్రంగా పనిచేసినటువంటిది ఆర్డిటి. ఏ ఊరికి పోయినా దళిత కుటుంబాల్లో అనేక మంది చదువులు, వైద్యము, ఇల్లు, కూడు గూడు ఇవన్నీ కూడా చేసినటువంటి చరిత్ర అరవై ఏళ్ళుగా.